నమస్తే. అధికారం కోల్పోయిన వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఏపీలో కూటమి ప్రభుత్వంపై ఎలా పగ తీర్చుకోవాలా అని రగిలిపోతున్నారు. మరోవైపు వైసీపీ నేత Vijaysai Reddy మాత్రం ఢిల్లీలో తన సొంత పార్టీనే ఇరుకున పెట్టేలా రాజకీయాలు చేస్తున్నారు. Vijaysai Reddy సైలెంట్ గా కేంద్ర పెద్దల్ని కలుస్తూ వైసీపీకి బలహీనతల్ని లీక్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఎన్డీఏలో టీడీపీ కూడా భాగస్వామిగా ఉందని, మోదీ ప్రభుత్వంలో చంద్రబాబు చాలా కీలకంగా ఉన్నారని తెలిసినా కూడా Vijaysai Reddy తన ప్రయత్నాలు మానుకోవటం లేదు. పది రోజుల వ్యవధిలో రెండుసార్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారంటే ఢిల్లీలో ఆయన ఏ రేంజ్లో రాజకీయాలు నడుపుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే Vijaysai Reddy కి వైఎస్ఆర్సీపీలో కొందరు కీలక వ్యక్తుల్లో పొరపచ్చాలు తలెత్తాయి. కొన్ని వారాల క్రితం Vijaysai Reddy పై అక్రమ సంబంధం ఆరోపణలు కూడా మోపారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన శాంతితో Vijaysai Reddy కి ఓ కుమారుడు కూడా ఉన్నారని ప్రచారంలో ఉంది. అయితే అందుకు బలమైన ఆరోపణలు కూడా బాధితులు చేస్తున్నారు. ఇదంతా తన సొంత పార్టీ మనుషుల పనే అని కూడా Vijaysai Reddy ఆరోపించిన సంగతి తెలిసిందే. జగన్ కు పోటీగా ఓ ఛానల్ కూడా పెడతానని కూడా ప్రకటించారు. దీంతో వైసీపీకి Vijaysai Reddy రెబల్ గా మారుతున్నారని అంటున్నారు. Vijaysai Reddy పనిగట్టుకొని అమిత్ షాని పదే పదే ఎందుకు కలుస్తున్నారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పైగా అమిత్ షా చంద్రబాబు నాయుడు ఒకటే అని తెలిసినా కూడా Vijaysai Reddy అమిత్ షాను కలుస్తున్నారు. Vijaysai Reddy అమిత్ షాని రహస్యంగా కలుస్తున్నారని అనుకోవడానికి కూడా లేదు. గత ఐదు ఏళ్లుగా జగన్ ఏపీలో రాక్షస పాలన చేస్తున్నా, ఎడాపెడా అప్పులు చేస్తున్నా మోదీ అమిత్ షాలు పట్టించుకోలేదు. ఆ తప్పులన్నిటినీ cm chandrababu నాయుడు ఇప్పుడు సరిచేస్తుంటే ఆయనకు అన్ని విధాలా సహకరిస్తామని చెబుతూనే మరోపక్క Vijaysai Reddy తో అమిత్ షా టచ్లో ఉంటున్నారు. అయితే ఇదంతా జగన్ రెడ్డిని ఇరుకున పెట్టేందుకే అని చర్చ జరుగుతోంది. సొంత పార్టీలోని మనుషులే తనకు వ్యతిరేకం అయిన వేళ జగన్ రెడ్డి కూడా తనకు మద్దతు లేకపోవడంతోనే Vijaysai Reddy ఇలా కేంద్ర పెద్దలతో మంతనాలు జరుపుతున్నారని అంటున్నారు. ఇదంతా జగన్ కు బెదిరించడానికో లేదా నిజంగానే జగన్ను ఇరికించేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది.